మరొక విషయం ఫ్రెండ్, మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఎందుకంటే మన రెసిపీస్ చూసేవాళ్ళు, మన వీడియో రెసిపీస్ వీడియో చూసేవాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నా వీడియో ఎంత దూరం వెళ్తుందో నాకు తెలియాలి కాబట్టి నేనైతే కా చెప్తున్నా ఫ్రెండ్. మీకు రిక్వెస్ట్ అనుకోండి, అడుగుతున్నా అనుకోండి, ఏమన్నా అనుకోండి, నేనైతే ఎందుకంటే మనకు కామెంట్స్ అయితే ఎక్కువ వస్తలేవు. మన నా రెసిపీస్ మీకు నచ్చుతున్నాయో నచ్చ నచ్చట్లేదో నాకు ఎలా తెలియాలి. ఇంకా మరొకటి ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కూడా తెలియాలి కదా, అందు గురించి మీకైతే చెప్తున్నా ఫ్రెండ్. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు కామెంట్ బాక్స్లో comment. Hi friend, welcome back to our my channel. మీరు చూస్తున్నది harika kitchen. ఫ్రెండ్ చూడండి, నేనైతే గోరు చిక్కుడుగాయ గోరు చిక్కుడుగాయ మటన్ కీమా recipe చేస్తున్నా, మీకైతే షేర్ చేయాలనుకుంటున్నా ఫ్రెండ్. చూడండి నేనైతే ఎలా చేస్తానో. ఫస్ట్ అయితే వాటర్ పెట్టేశాను స్టవ్ మీద. నీళ్ళని బాగా మరిగించుకుందాం. మటన్ కీమాలో వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇవే వాటర్లో మనం చిక్కుడుగాయ వేసి ఉడికించుకుందాం. మటన్ కీమా చిక్కుడుగాయ recipe చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, చిక్కుడుగాయ కూడా ఉడికించుకుందాం. రెండు చిన్న సైజు టమాటాలు అయితే నేను కట్ చేసుకుంటున్నా. ఇలాగ టమాటాలు కట్ చేసుకుంటున్నా నేనైతే. ఎప్పుడు చేయలేని వారైతే కంపల్సరీ చేసుకోండి, చాలా అంటే చాలా సూపర్గా అవుతుంది చిక్కుడుగాయ మటన్. ఇంకా చిక్కుడుగాయలో ఇంకా కీమా, బోటి కీమా, బోటి చిక్కుడుగాయ చాలా సూపర్గా అవుతుంది ఫ్రెండ్. మీరు ట్రై చేసి చూడండి, చేయలేని వారు చేసుకోండి. చిన్న సైజు రెండు ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నా ఫ్రెండ్. చూడండి, మటన్లో మనం ఉడుకు నీళ్ళు వేసుకున్నాం కదా, నేనైతే వాటర్ అన్నీ పంపేశాను అన్నట్టు. ఇప్పుడు చిక్కుడుకాయ కూడా ఉడికిపోయింది. చిక్కుడుకాయ కూడా దించేద్దాం. దించేసి ఇందులోని వాటర్ తీసేద్దాం. ఇదే స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇదే స్పూన్తో నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నా. రెండు ఆనియన్స్ కట్ చేశాను. ఆనియన్స్ ఫ్రెష్గా కడుక్కొని వేసుకుందాం.
ఆనియన్స్ వేసుకున్నాం కదా, నేనైతే మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నా, ఇలాగ పొడుగా కట్ చేసి వేసుకుంటున్నా. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకుందాం. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్ వచ్చిన దాకా అయితే వేగాయి. ఇందులోనే నేనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నా. సగం టీ స్పూన్ పసుపు. పసుపు వేసిన తర్వాత టమాటాలు ఉడకాలి కాబట్టి నేను టమాటాలు వేసుకుంటున్నా. మనం ఉడుకు నీళ్ళు వేసి పెట్టుకున్నాం కదా కీమాను, మటన్ కీమా వేసుకుందాం. ఇందులోనే వాటర్ అన్నీ ఇలా తీసేసి వేసుకోవాలి. కీమాలోని వాటరు, టమాటా వాటరు మొత్తం ఇనికిన దాకా ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం మూత పెట్టేద్దాం. చూద్దాం. చూసారా ఫ్రెండ్, వాటర్ ఎలా వెళ్తున్నా వస్తున్నాయో. ఇలా వాటర్ మొత్తము దాని వాటర్ దానికే ఇనకాలి. ఇనుకుతేనే మనకు కీమా చాలా టేస్ట్ అవుతుంది అన్నట్టు. ఇందులోనే మనము ఉడికించి పెట్టుకున్నాం చిక్కుడుగాయ ఉన్నది కదా, చిక్కుడుగాయ వేసుకుందాం. చిక్కుడుగాయ వేసుకుందాం. ఇలా ఉడికించి పెట్టేసిన చిక్కుడుగాయ మొత్తం వేసుకొని కలుపుకోవాలి.
ఇంకా కొద్దిగా ఇలాగే వాటర్ వెళ్తాయి కాబట్టి ఒక్క జస్ట్ ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూద్దాం, వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇందులోనే కారం వేసుకుందాం. మనకు రెసిపీకి సరిపడంత నేనైతే వన్ టీ స్పూన్ వేసుకుంటున్నా. చిన్న స్పూను టూ స్పూను ధనియాల పొడి వేసుకుంటున్నా. మన రుచికి సరిపడంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకు ఎంత అవసరం ఉంటే అంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కీమా కాబట్టి ఎక్కువ ఉడకాలి కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టేద్దాం ఉడికిందాక. చూద్దాం ఫ్రెండ్, చూడండి నాకైతే టెన్ మినిట్స్ పట్టింది ఫ్రెండ్. ఇక మనము కసూరి మెంతి మన రెసిపీలోకి నేను ఎప్పుడు వేస్తాను కదా, కసూరి మెంతి కొద్దిగా వేసుకుందాం. వేసుకొని కలుపుకుందాం. ఇందులోనే ఇలాగా కొద్దిగా కొత్తిమీర, పుదీనా. స్టవ్ అయితే ఆఫ్ చేసేద్దాం. మన కీమా రెసిపీ గోరుచిక్కుడుకాయ కీమా recipe mutton keema మీకు ఎలా నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్కి ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరొక విషయం ఫ్రెండ్, మీకు రిక్వెస్ట్ చేసుకుంటున్నా, ఎందుకంటే మన రెసిపీస్ చూసేవాళ్ళు, మన వీడియో రెసిపీస్ వీడియో చూసేవాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కామెంట్లో చెప్పండి. ఎందుకంటే నా వీడియో ఎంత దూరం వెళ్తుందో నాకు తెలియాలి కాబట్టి నేనైతే కా చెప్తున్నా ఫ్రెండ్. మీకు రిక్వెస్ట్ అనుకోండి, అడుగుతున్నా అనుకోండి, ఏమన్నా అనుకోండి, నేనైతే ఎందుకంటే మనకు కామెంట్స్ అయితే ఎక్కువ వస్తలేవు. మన నా రెసిపీస్ మీకు నచ్చుతున్నాయో నచ్చ నచ్చట్లేదో నాకు ఎలా తెలియాలి. ఇంకా మరొకటి ఎక్కడి నుంచి చూస్తున్నారో నాకు కూడా తెలియాలి కదా, అందు గురించి మీకైతే చెప్తున్నా ఫ్రెండ్. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్? మరొక కొత్త రెసిపీతో కలుద్దాం. నేను మీ హారికని. ఓకేనా? బాయ్ మరి.